చూడండి ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పాను కదా మొత్తం ప్లేట్ అంతా నిండిపోద్దని. మనం అంతా కూర ఈ విధంగా గులాబీ పూలు అన్నీ తయారు చేసుకున్నాం అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మనం సంక్రాంతి స్పెషల్స్ అయితే చేసుకోబోతున్నాము. ఇప్పుడైతే మనం ఈ సంక్రాంతి స్పెషల్స్ వీడియోలోనే మంచి రోజుకు ఒక వీడియో అయితే పెడుతున్నాము, మీరు కంపల్సరీ చూడండి. ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఇది చూడండి, చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నాను. మనం గులాబీ పూలు అయితే చేసుకోబోతున్నాము. ఈజీగా అప్పటికప్పుడు అయిపోయే టేస్ట్ ఉండే గులాబీ పూలు అయితే మన ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపెట్టేస్తాను. ఇంట్లోనే ఈజీగా చేసుకున్న పనే ఈ గులాబీ పూలు అన్నమాట. ఇదైతే సూపర్ ఉంటుంది, మీరు కంపల్సరీ ట్రై చేయండి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూపెడుతున్నాను. ముందుగా ఇదైతే మనకి గులాబీ పూలు గుర్తుంటుంది కదా, ఇదైతే కావాలి. ఇంకా పిండిల విషయం వచ్చేసి మీకు చూపెట్టేస్తాను. ఇప్పుడు ఈ గులాబీ పూలకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మైదా పిండికి మూడు కప్పుల బియ్యం పిండి అయితే మనకు కావాలి. చూడండి, బాగా అర్థమైందా ఫ్రెండ్స్? అలాగే మనకి ఇలాంటి కప్పు ఉంది కదా, ఈ కప్పుతోటే రెండు కప్పుల షుగర్ అంతా కూడా మనం ఒక బౌల్లో అయితే సపరేట్ చేసుకున్నాము. చూడండి, ఇక్కడ నాలుగు ఇలాచీలలో కొంచెం పంచదార వేసి మిక్సీ అన్నది పట్టుకోవాలి మనం. అలాగే చూడండి, ఇక్కడ ఒక కొబ్బరి ఉంది కదా, కొబ్బరిని మిక్సీ పట్టుకొని ఆ కొబ్బరిలో ఉన్న పాలని అయితే మీరు కంపల్సరీగా బాగా తీసుకోవాలన్నమాట. ఇంకా మనకి డీప్ ఫ్రైకి సరిపడా అంత నూనె. ఇవన్నీ పదార్థాలు ఉన్నాయనుకోండి, మన గులాబీ పూలు అనేవి పర్ఫెక్ట్గా ఉండి గుత్తి నుండి విడిపోయి అయితే బాగా వస్తుంది. గులాబీ పూలు కూర అలాగే తెలియని వాళ్ళకు కూర ఒకసారి చాలా బాగా వండి పెట్టచ్చు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏదైతే మిక్సీ పట్టమని చూపెట్టానో అదంతా మీకు ఎలా మిక్సీ పట్టామో అది ఎలా ఉంటుందో మీకు చూపెడతాను. ఇప్పుడైతే మనం పంచదార ఇంకా ఇలాచి మిక్సీ అన్నది పట్టుకున్నాము, మీకు చూపిస్తున్నాను. ఇందాక మీకు చెప్పాను కదా మిక్సీ పట్టుకున్నామని చూపిస్తున్నాను అనేసి. ఇది పంచదార ఇంకా ఇలాచి అన్నది చూడండి ఎంత బాగా అయితే నుంచి కలిసిపోయిందో కదా మొత్తం కూర. ఇప్పుడు చూడండి, కొబ్బరిలో ఉన్న పాలని మిక్సీ పట్టుకోవాలన్నాం కదా, ఇది చూడండి, ఇదంతా కూడా కొబ్బరి పాలు అన్నమాట. దీన్ని అయితే మనం మిక్సీ పట్టుకున్నాము. ఇలాగ ఈ క్వాంటిటెన్సీ వచ్చినంత వరకు మీరు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే మనం కొబ్బరి అంతా కూర ప్యూర్గా చిక్కగా రావడం కోసం అయితే మనం అందులో ఉన్న చెత్త అన్నది ఉంటుంది కదా, ఈ టీ జాల్లోనైతే ఇలా వంపుకొని ఇలాగంటే చూడండి అంతా కూర ఒకటి కూర చెత్త లేకుండా నుంచి చాలా బాగా వచ్చింది కదా. ఈ విధంగా మనం కొబ్బరి పాలని తీసుకొని అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఒక స్టీల్ గిన్నె తీసుకున్నాము. దీంట్లోకి అయితే మనం బియ్యం పిండి అయితే వేస్తున్నాము, ఎందుకంటే గులాబీ పూలు అన్నవి కలుపుకోవడానికి. దీంట్లోకి అయితే మనం మైదా పిండి కూర వేసేస్తున్నాం అనమాట. ఇదంతా కూర బాగా కలుపుకుంటూనే నుంచి మనకు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే షుగర్, ఆ షుగర్ అంతా కూడా వేసేస్తున్నాము. ఇందులోకి కొద్దిగా ఉప్పు, ఉప్పు అన్నది చిటికెడ అంత వేయండి, ఎందుకంటే మనం స్వీట్ చేస్తున్నాం కాబట్టి ఉప్పు ఉండకూడదు ఎక్కువ.
సో ఇప్పుడైతే మనం ఇందాకలా ఇలాచి ఇంకా పంచదార మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా కూడా ఇందులోకి అయితే వేసుకుందాము. ఇప్పుడైతే మనం అంతా వేస్తాం కాబట్టి ఒకసారి అయితే మనం కలిపేసుకుంటున్నాము. ఇప్పుడైతే మనం ఈ పిండినంతా కూడా ఒకసారి మనం కలిపేసుకుంటున్నాం కాబట్టి కొబ్బరి పాలుని అంతా కూడా ఇందులోకి అయితే వేసుకుందాము. దీన్ని ఇలా కొబ్బరి పాలు వేసుకోవడం వల్ల మన స్వీట్ అన్నది మంచి టేస్ట్ అన్నది వస్తుంది. సో మీరైతే కొబ్బరి పాలు అన్నది వేసుకోండి. ఇదైతే నుంచి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, కొబ్బరి ఫ్లేవరు. దీన్ని బాగా మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం తగినంత నీళ్లు వేసుకొని అయితే కలిపేసుకుందాము. మంచి కన్సిస్టెన్సీ వచ్చినాక మీకు చూపెడతాను. ఈ విధంగా చూడండి, ఇలా కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మనమైతే కలుపుకోవాలి. ఇలా మొత్తం పిసికేయాలన్నమాట. సో చూడండి, ఈ విధంగా ఇప్పుడు మనం బోండాలు చేస్తాం కదా, అది ఎలాగంటారో ఇది కూడా అలాగే అంటేనేమి అయిపోతుంది. ముందుగా మీరైతే కలిపేసుకొని అయితే పక్కన పెట్టుకున్నారు అనుకోండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనం దీన్ని కలిపేసుకోవాలి. దీన్ని మనం అరగంట లేదా గంట అన్నది మనం పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే గంట పెట్టుకోండి కలిపేసుకున్న తర్వాత. ఇలాగా ఎందుకంటే పక్కన పెట్టుకుంటామంటే ఇందులో ఉన్న షుగరు, పాలు వేసాం కదా, కొబ్బరి పాలు, అదంతా కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఆ పిండిలో అంతా కలిసిపోయి బాగుంటుంది. సో మనం పక్కన పెట్టేసుకుందాం ఇదంతా కూడా. మేమైతే మూత పెట్టుకొని ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇందాకలా మనం కలిపేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే మేము గంట సేపు అయితే ఉంచేసాం కాబట్టి పిండి చూడండి కన్సిస్టెన్సీ అనేది ఎంత బాగుందో కదా, పైకి అంటునే నుంచి చక్కగా ఉండి చాలా బాగుంది కదా. ఇలాగే మన పిండి అన్నది రావాలి. ఈ విధంగా మనం పిండిని అన్నది ఈ కన్సిస్టెన్సీ వచ్చింది కాబట్టి ఒకసారి మనం కలిపేసుకుందాం. ఇప్పుడైతే మనం గ్యాస్ అన్నది ఆన్ చేసుకుంటున్నాము. అయితే ఈ కడాయి వేడయింది కాబట్టి మనం ఇందులోకి నూనె అన్నది తీసుకుందాము. చూడండి, నూనె అంతా కూడా అయితే ఇందులో వేసుకుంటున్నాము. డీప్ ఫ్రై అవ్వాలి కాబట్టి ఈ నూనె కూడా ఫుల్గా వేడెక్కాలి. ఇప్పుడైతే మనం ఈ గులాబీ పూలు గుత్తి అయితే తీసుకున్నాము. ఇలా మనం వేయలేం కాబట్టి దీనికి స్ట్రైట్గా ఉన్న గిన్నెతో వేయచ్చు. ఇదే కంపేర్ చేసుకుంటున్నామంచి ఇలా అవ్వట్లే కదా. సో మనం అందుకు ఇలా స్ట్రైట్గా ఉన్న గిన్నెతో వేసుకోవడానికి అయితే మంచి ఇందులో ఉన్న కొద్ది పిండి తీసుకొని అయితే ఇందులో వేసుకుంటున్నాము. చూడండి, మీకు చూపిస్తున్నాం కదా, కొద్దిగా వేసుకుందాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈజీగా ఉంది కాబట్టి మనం ఇలా ముంచి ఇలా నూనెలో వేయడానికి. ఆల్రెడీ చూడండి, నూనె అన్నది కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ గులాబీ పూల గుత్తిని ఈ వేడి వేడి నూనెలో అయితే మనం ఫస్ట్ వేడి చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఫస్ట్ ఇలా వేడవ్వాలి. ఇప్పుడైతే ఈ గులాబీ పూల గుత్తి నూనెలో అయితే వేడైంది కాబట్టి ఈ పిండి ఉంది కదా, ఒక దాంట్లో తీసుకున్నాము, అందులో అయితే ముంచాలన్నమాట.
ముంచిన తర్వాత ఇది తీసుకొని నూనెలో అయితే మనం వేసుకోవాలి. ఇదైతే మా మమ్మీ అన్నది చేస్తున్నారు, చాలా మంచి టేస్ట్ ఉంటుందని నాకైతే చెప్పారు. ఇది నాకు బేసిక్గానే మంచి కొద్ది కొద్దిగా ఇష్టం అనమాట. ఎప్పుడో ఒకసారి చేస్తేనే నేను తింటాను, నాకు అసలు ఇష్టం ఉండదు. మా మమ్మీకి అయితే ఇది చాలా ఇష్టము. ఈరోజు ఎలాగైనా కూడా నీకు నచ్చినట్టే చేస్తానని చెప్పి అయితే చేశారు. సో నేను చెప్పాను వీడియో తీద్దాం మమ్మీ ఇంకెందుకంటే నుంచి సరే అనేసి వీడియో అయితే తీస్తున్నాం ఈరోజు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో కదా. నూనె అన్నది వేడెక్కుంటేనే మంచి అప్పుడు ఈ గులాబీ పూలు ఉన్నాయి కదా అవే ఈజీగా వచ్చేస్తుంది. ఈ గుత్తి నుంచి ఈజీగా దానికంత తదినేమించి ఇలా పుల్లతో అంటేనేమించి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మీరైతే నుంచి తయారు చేసుకోండి గులాబీ పూలని అయితే, చాలా మంచి టేస్ట్ ఉండి చాలా బాగుంటుంది. సో ఇలాగే మీరు ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ సంక్రాంతికి అయితే మంచి స్వీట్ అన్నమాట, ఇది చాలా బాగుంటుంది. నేనైతే నేమించి ఇది మా ఫ్రెండ్స్ అందరికీ ఇచ్చేసాను సంక్రాంతికి. దీన్ని స్కూల్కి కూడా పట్టుకెళ్తాను నేను. అప్పుడప్పుడు మా మమ్మీ కూడా దీన్ని చేస్తూ ఉంటారు. ఇది నాకు చాలా ఇష్టము. ఈ విధంగా మనమైతే తయారు చేసుకోవాలి ఈ గులాబీ పూలని. ఇప్పుడైతే మనం ఆ పుల్లతోటే మనం తిప్పుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగుందో చూడడానికే. దీన్ని అయితే మనం ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాము. ఫస్ట్ ఎలాగ వచ్చిందంటే ఇంకా మిగిలిన గులాబీ పూలు అన్నీ కూడా బాగా వచ్చేస్తాయి అన్నమాట. మీరే చూడండి ఫస్ట్. సో ఇప్పుడైతే ఈ విధంగా మళ్ళీ మనం నూనెలో ముంచుకొని ఆ పిండిలో వేసి, పిండి అన్నది మీరు గులాబీ పూలు గుత్తికి ముంచకండి, మామూలుగా ఇలా ముంచకుండా నీట్గా అన్నది తీసుకోండి. సేమ్ ఇది నూనె వేడయ్యే దాన్ని బట్టే డిపెండ్ అవుద్ది, ఇంకా మనం పుల్లతో అన్నదాన్ని బట్టే. ఇదైతేనే మంచి టఫ్ అనుకుంటాం కానీ ఇది అమ్మలకి ఈజీయే, కానీ నాకైతే ఇది చేయడం రాదు కాబట్టి నేను దీంట్లో ఇన్వాల్వ్ అవ్వను. ఓన్లీ మీకు చెప్తాను, మా మమ్మీ ఇలా చెప్తారు, మీకు మీకు చెప్తాను అనమాట. సో ఈ విధంగా మీరు ఫస్ట్ ఎడ్జెస్ అన్నవి ఇలాగ అంటేనే నుంచి వచ్చేస్తే దాని గురించి మీరేం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇలా అంటే చూడండి ఎడ్జెస్ అంతా కూడా దానంత అదే పుల్లతో అంటే రిమూవ్ అయిపోతుంది. ఈ గులాబీ పూల గుత్తి అయితే మనకి గులాబీ పూలు చేయడంలో అయితే ఒక మెయిన్ అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ కన్నా ఇదే మెయిన్ అనమాట. సో ఇప్పుడైతే మనం ఇలా వేసుకుంటున్నాం కదా, ఈరోజు అయితే మేము గులాబీ పూలు అయితే చేసుకుంటున్నాము. అందరికీ అయితే నేనైతే పంచుతాను. ఈ గులాబీ పూలు అయితేనేమంచి మా ఫ్రెండ్ హరీష్ గడికి అయితే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే నేమంచి వాళ్ళ మమ్మీకి గులాబీ పూలు చేయడం రాదు. సో నేను కొద్దిగా ఎక్కువ ఇస్తాను అనమాట వాడికి. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఈ విధంగా మనం గులాబీ పూలు అన్నవి తయారు చేసుకొని మన ఇంట్లో వాళ్ళందరికీ ఇంకా మన స్నేహితులకి ఈ సంక్రాంతి వ్లాగ్ అనేది అందరికీ చూపెట్టండి, ఎలా చేయాలో కూడా చూపెట్టండి అనమాట. ఇలా మన ఇంట్లో హెల్తీగా చేసుకునే గులాబీ పూలు చాలా బాగుంటాయి. మనకి మనం చేసుకునే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మనం ఇలా తయారు చేసుకుంటే అందరికీ ఇష్టంగానే ఉంటుంది. సో అందరికీ ఇలాగా మన చేతితోటే వండి పెట్టచ్చు.
ఈ విధంగా ఇది అయిపోయింది కదా. ఇదిగోండి ఇది రెండోది. చెప్పాను కదా ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది అనేసి. ఇది కూడా మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో అయితే వేసుకుందాము. చూడండి ఒకటోది వెయిట్ చేస్తుంది అనమాట, ఇంకో లెవెల్ వస్తారు అనేసి. ఇదిగోండి రెండు. ఈ మెయిన్ విషయం ఏంటంటే మంచి డైరెక్ట్ డైరెక్ట్గా పెట్టకూడదు. ఫస్ట్ మనం నూనెలో అన్నది ఈ గులాబీ గుత్తుంది కదా, దాన్ని అయితే మనం వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఈ పిండి అయితే మనం వేసుకోవాలి. డైరెక్ట్గా వేసుకుంటే మంచి గులాబీ పూలు అన్నవి బాగా రాదు, ఇంకా మీరు తీయడానికి కూడా చాలా ఇబ్బంది పెడతారు. సో ఇది ఒక పెద్ద మెయిన్ విషయము. చూడండి ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పాను కదా మొత్తం ప్లేట్ అంతా నిండిపోద్దని. మనం అంతా కూడా ఈ విధంగా గులాబీ పూలు అన్నవి తయారు చేసుకున్నాం అన్నమాట. ఇది చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ సంక్రాంతి స్పెషల్ నెంబర్ వన్ అయింది గులాబీ పూలు అయితే మనం ఒక వీడియో అయితే చేసాము. ఇప్పుడు దీన్ని ఒక టేస్ట్ చేస్తాను నేను. ఇదైతే పర్ఫెక్ట్ షేప్లో ఉంది. చాలా బాగుంది, సూపర్ ఉంది. ఇది చాలా చాలా సూపర్ ఉంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ మాట కాబట్టి టేస్ట్ ఫ్రెండ్స్, ఇది మీరు కంపల్సరీగా ట్రై చేసి అందరికీ వండి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు ఫ్రెండ్స్. బాయ్.